ఇప్పటికే రిలీజ్ అయిన విశ్వంభర టీజర్పై తీవ్రమైన ట్రోలింగ్ వచ్చాయి. నూట యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న సినిమా వీఎఫ్ఎక్స్ మరీ నాసిరకంగా ఉందని విమర్శలు రావడంతో మూవీ టీం వీఎఫ్ఎక్స్ పైన మరోసారి దృష్టి సారించింది. విశ్వంభర మూవీ వీఎఫ్ఎక్స్ బాధ్యతలను డైరెక్టర్ నాగ్ అశ్విన్కి అప్పగించినట్టుగా సోషల్ మీడియా సమాచారం. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వచ్చిన కల్కి మూవీకి పనిచేసిన వీఎఫ్ఎక్స్ టీం విశ్వంభర మూవీకి పనిచేస్తోందట. కల్కి మూవీకి వీఎఫ్ఎక్స్ కోసమే నాలుగు వందలు కోట్లకు పైగా ఖర్చు చేసింది చిత్ర యూనిట్. ఇప్పటికే అన్ని రకాల పనులు పూర్తి చేసుకున్న విశ్వంభర మూవీ ఇప్పుడు వీఎఫ్ఎక్స్ కోసం భారీగా ఖర్చు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దీంతో అనుకున్న బడ్జెట్కి రెట్టింపు బడ్జెట్ అయినట్టు కూడా సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న విశ్వంభర మూవీని యూవీ క్రియేషన్స్ నిర్మిస్తోంది. మే తొమ్మిదిన విడుదలైన తెలుగు సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ దగ్గర అఖండ విజయం అందుకున్నాయి. పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన విడుదలైన జగదేక వీరుడు అతిలోక సుందరి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. దీంతో విశ్వంభర మూవీ కూడా ఈ లిస్టులో చేరుతుందని ఆశపడుతున్నారు మెగాస్టార్ చిరంజీవి అభిమానులు. బాక్సాఫీస్ దగ్గర మంచి కమర్షియల్ సక్సెస్ అందుకున్న హాయ్ నాన్న మూవీ విడుదలైన ఏడాదిన్నర తర్వాత వివాదాల్లో ఇరుక్కుంది. హాయ్ నాన్న సినిమాని కన్నడ సినిమా నుంచి మక్కీకి మక్కీ దించేశారని, రీమేక్ రైట్స్ కూడా తీసుకోలేదంటూ ఓ కన్నడ నిర్మాత ఆరోపిస్తున్నాడు. కన్నడలో రెండు వేల ఇరవైలో తెరకెక్కిన భీమసేన నలమహారాజా మూవీ లాక్డౌన్ కారణంగా నేరుగా అమెజాన్ ప్రైమ్ వీడియోలో రిలీజ్ అయ్యింది. కార్తీక్ సరగుర్ కథ, మాటలు, దర్శకత్వం వహించిన భీమసేన నలమహారాజా మూవీని రక్షిత్ శెట్టి, పుష్కర మల్లికార్జునయ్య, హేమంత్ రావు నిర్మించారు. తాజాగా నిర్మాత పుష్కర మల్లికార్జునయ్య హాయ్ నాన్న మూవీని తమ సినిమా కాపీగా పేర్కొంటూ ఇన్స్టాలో స్టేటస్ షేర్ చేశాడు. రీమేక్ రైట్స్ తీసుకోకుండా హాయ్ నాన్న సినిమాని భీమసేన నలమహారాజా మూవీ నుంచి రూపొందించారు. నాని ఇలా చేయడానికి సిగ్గు అనిపించలేదా అంటూ ఆరోపించాడు పుష్కర మల్లికార్జునయ్య. దీనిపైన ఇటు నాని కాని అటు డైరెక్టర్ శౌర్యవ్ కానీ ఇప్పటిదాకా స్పందించలేదు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతోన్న మహా కుంభమేళాలో మధ్యప్రదేశ్లోని ఇండోర్కి చెందిన మోనాలిసా అనే అమ్మాయి ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన సంగతి తెలిసిందే. నీలికళ్లతో హీరోయిన్లకు ఏమాత్రం తీసిపోని అందం ఆమె సొంతం. అంత అందంతోనూ పూసల దండలు, రుద్రాక్షలు అమ్ముకుంటూ అందర్నీ కట్టిపడేసింది. అంతే, ఒక్కసారిగా దేశవ్యాప్తంగా రాత్రిరాత్రే యూట్యూబ్ స్టార్ అయిపోయింది. కొందరు యూట్యూబర్లు ఆమె ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో వైరల్ చేశారు.
దీంతో మోనాలిసా ఓవర్ నైట్ స్టార్గా ఎదిగిపోయింది. ఈ నేపథ్యంలో తన తర్వాతి మూవీలో అవకాశం ఇస్తానని బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా ప్రకటించారు. ఇప్పుడు ఆ మాటను నిలబెట్టుకున్నట్లు ప్రకటించారు. ఇచ్చిన మాట ప్రకారం ఆయన మధ్యప్రదేశ్లోని ఇండోర్లోని ఖర్గోన్ జిల్లా మహేశ్వర్లోని మోనాలిసా నివాసానికి వెళ్లారు. The diary of Manipur చిత్రంలో నటించేందుకు ఆమె నుంచి అంగీకార పత్రంలో సంతకం తీసుకున్నారు. సినిమా షూటింగ్కి ముందు ముంబైలో యాక్టింగ్ ట్రైనింగ్ కూడా ఇవ్వనున్నారు. ఈ మేరకు సనోజ్ మిశ్రా వెల్లడించారు. ఈ మూవీలో రాజ్ కుమార్ రావు సోదరుడు అమిత్ రావు నటిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది.